అందరికి welcome back to my channel Ala mi siri tho. ఇవాళ చేయబోయే రెసిపీ చికెన్ క్యాలీఫ్లవర్ కర్రీ అండి. ఇలా చేస్తే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ కొంత గ్యాప్ వచ్చిందండి, హెల్త్ బాగోక, అందుకే మళ్ళీ చేస్తున్నాను. ఇప్పుడు అర కేజీ చికెన్ తీసుకోవాలి. క్యాలీఫ్లవర్ చిన్నది, 4 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 4 పచ్చిమిరపకాయలు. చికెన్ వాష్ చేసి సాల్ట్ వాటర్తో పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఈ క్యాలీఫ్లవర్ని మీడియం సైజులో ఇలా చిన్న చిన్న కట్ చేసుకుని మనం స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకుని దాంట్లో కొంచెం ఉప్పు వేసి మనం ఇలాగ బాయిల్ చేసుకుంటే కొంచెం పురుగులు ఉంటాయండి, అందుకే జాగ్రత్తగా ఒక నిమిషం బాయిల్ చేస్తే మనకి అవన్నీ పోతాయి అన్నమాట. మనం ఫిల్టర్ చేసేసుకుని ఇలాగ పక్కన పెట్టుకోవాలి. తర్వాత బాండి పెట్టి ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి కర్రీకి. కొంచెం జీలకర్ర, కరివేపాకు, పసుపు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు మీడియం సైజ్ తీసుకున్నానండి. ఉల్లిపాయలు ముక్కలు వేసి లైట్ బ్రౌన్ కలర్ రావాలి, మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. కొంచెం ఉప్పు 2 స్పూన్లు వేసుకుని మళ్ళీ ఒకసారి ఫ్రై చేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం మనకి అరోమా బాగుండాలండి, అంటే కొంచెం వేగినట్టు స్మెల్ వస్తుంది మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం వేగిన తర్వాత అప్పుడు టమాటాలు, 2 టమాటాలు తీసుకున్నాం కదా, టమాటా ముక్కలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. టమాటా సగం మగ్గిపోతే సరిపోతుందండి. ఒక 5 నిమిషాలు మనం ఫ్రై చేస్తే ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. కడిగి పెట్టుకున్నాం కదా, చికెన్ వేసుకుని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టి మిక్స్ అయ్యేటట్టు మొత్తం తిప్పుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకోండి, కొంచెం మగ్గిపోవాలన్నమాట. చికెన్ ఏంటి ఇప్పుడు కొంచెం సగం ఒక 50% మగ్గిన తర్వాత అప్పుడు కారం వేసుకోవాలి మనం. రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. కొంచెం జీలకర్ర పౌడర్ పావు టీ స్పూన్ వేసుకుని మొత్తం చికెన్కి పట్టేటట్టు బాగా తిప్పి వాటర్ పొయ్యికి ముందలే మనం మూత పెట్టి లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గిపోతుందండి, ఇక్కడ 50% బాగా మగ్గిపోతుంది బాగా. మళ్ళీ ఒకసారి తిప్పుకుని ఆయిల్ పైకి కూడా వచ్చేసింది. 75% మనకి కూర అంతా మొత్తం మనకి మగ్గిపోయిన తర్వాతే అప్పుడు మనం క్యాలీఫ్లవర్ వేసుకోవాలండి. ఇలా మనం ఫిల్టర్ చేసాం కదా, ఈ క్యాలీఫ్లవర్ని వేసి నీళ్ళు పొయ్యికి ముందర అనమాట క్యాలీఫ్లవర్ వేయాల్సింది. క్యాలీఫ్లవర్ కూడా వేసి అప్పుడు ఉప్పు కారం దానికి కూడా పడుతుందండి. మళ్ళీ ఒక్క నిమిషం మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ అది మగ్గిన తర్వాత ఉప్పు కారం అన్నీ పీలుస్తుంది అనమాట. తొందరగా మగ్గిపోద్దండి. 75% చికెన్ మొత్తం ఉడికిన తర్వాత అప్పుడు క్యాలీఫ్లవర్ వేసి 5 నిమిషాలు మగ్గిన తర్వాత ఉప్పు కారం పట్టిన తర్వాత అప్పుడు వాటర్ చిన్న గ్లాస్తో వాటర్ పోసి ఒక 10 మినిట్స్, 5 to 10 minutes మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మరీ ఎక్కువ ఉడికినా క్యాలీఫ్లవర్ బాగోదండి. అందుకే క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత 5 to 10 minutes మధ్యలోనే ఉడికిపోతుంది, మనం తెలిసిపోతుంది. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు గరం మసాలా తక్కువ వేసుకోవాలండి. గరం మసాలా ఒక స్పూన్ వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి మళ్ళీ కొత్తిమీర వేసుకుని కలుపుకుని మళ్ళీ ఒక్క నిమిషం ఉంచి కట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. అన్నంలోకి చపాతీలోకి చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. డిఫరెంట్ టేస్ట్ అనమాట ఇది. క్యాలీఫ్లవర్ వేసిన తర్వాత ఎక్కువ మగ్గకూడదండి. అంటే మరీ ఎక్కువ మగ్గినా టేస్ట్ మారిపోతుంది, అందుకని చెప్తున్నాను పర్టికులర్గా. చూసారా, క్యాలీఫ్లవర్ చికెన్ రెడీ అనమాట. ఒకసారి ట్రై చేస్తారా? చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే like, share, subscribe my channel.